హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. ఈరోజు స్టోరీ చాలా ఇంట్రెస్ట్గా ఉండబోతుంది. ఆనందికి భయపడిన జీవన, ఆనందంలో ఆనంది, సెలబ్రేట్ చేసుకున్న ఫ్యామిలీ మెంబర్స్. మరి స్టోరీలోకి వెళ్లే ముందు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. జీవన ఆనందికి భయపడి ఇదిగో దీంట్లో కేసుకు సంబంధించిన అన్ని ఎవిడెన్స్లు ఉన్నాయని జీవన పెన్ డ్రైవ్ని ఆనందికిస్తుంది. Thanks జీవన, పద ఈ గుడ్ న్యూస్ని ఆదిత్య గారికి కూడా చెబుదామంటుంది. ఇంకా జీవన ఆనంది వెనకాలే వెళ్తుంది. ఆదిత్య గారు జీవన మీకేదో గుడ్ న్యూస్ చెప్తుందంట అని చెప్తుంది. ఏంటి జీవన అది అని అడుగుతాడు ఆదిత్య. ఇంకా జీవన తడబడుతూ ఆ కేసు మన కంపెనీ తరఫున వాదించేది నేను కాదు బావగారు, ఆనంది అని చెప్తుంది. వెరీ గుడ్ డెసిషన్ జీవన అని అంటాడు. ఇంకా ఆనంది దగ్గరికి సీను గంగవ్వ వచ్చి నిలబడతారు. వచ్చిన పని అయిపోయింది ఆదిత్యగారు, మేమింకా బయలుదేరతామని అంటుంది. సరే ఆనంది, నీ ఇష్టం అంటాడు. ఇంకా ముగ్గురు ఒకేసారి తిరిగి let's move అంటూ వెళ్ళబోతారు. ఆనంది సడన్గా ఆగి సీను భార్య కోరిక తీర్చడం భర్త ధర్మం, అలేఖ్య గాజులు కావాలని కోరుతుంది కదా, నీ బర్త్డే గిఫ్ట్గా తనకి గాజులు కొనివ్వడానికి తీసుకెళ్ళు అని చెప్తుంది. ఇంకా దాంతో సీను చాలా సంబరపడిపోతూ నువ్వు సూపర్ అమ్మడి అని రా చిలకమ్మ అని అలేఖ్య చేతిని పట్టుకుని లాక్కొని తీసుకెళ్తాడు. చాలా సంతోషపడిపోతుంది. చివరి పంచి అదిరిపోయిందమ్మా అని గంగవ్వ ఆనంది చేతులు కలుపుకుంటారు. అది చూసిన జీవన కోపంగా రగిలిపోతుంది. కుట్టీ, నన్ను చావు దెబ్బ కొట్టావు అని కోపంగా చూస్తుంది. ఇంక జరిగిందంతా తెలుసుకున్న సింహాద్రి పద్మమ్మ ఇప్పటికే ఒక పాలి ఇజ్జత్తుపోయింది, మళ్ళా కోర్టు కేసు అంటూ బిడ్డ మల్లడాంట్లో తలపెట్టుడెందుకు అని పద్మమ్మ అంటుంది. ఇవ్వాల తెలుస్తాదత్తా అని సీను అంటాడు. అరే ఇదంతా పెద్ద రాజకీయంరా, ఆ జీవనుంది చూడు, అది పెద్ద మాయలు మారాటై అన్నట్టు మన బిడ్డ బస్తీలో పెరిగి ఈ స్థాయికి వచ్చి ఆ ఇంటి కోడలయిందని దానికి కడుపుమంట అని పద్మమ్మ చెబుతూ ఉంటే ఏ ఏ పద్దాలు కాస్త చిన్నగా మాట్లాడే ఎవరైనా వింటారు అని సింహాద్రి అంటాడు. ఆ ఆలక్కూడా తెలుసులేవయ్యా ఎవరు బుద్ధులు ఎసువంటివో, ఒక్క పాలి కాదు ఎన్నిసార్లు చూసినా గా జీవన ఇందమ్మ కలిసి బిడ్డమీద విషం కక్కడం తప్ప వాళ్ళకి ఒక పనే లేదు అని చెప్తుంది పద్మమ్మ. ఇది మాత్రం నిజమత్తా, అమ్మడి కోర్టులో ఓడిపోవడానికి కారణం వాళ్లే అయ్యుంటారు అని సీను అంటాడు. గందికేరా చెప్తున్నాను, మళ్ళా వాళ్ల జోలికి పోవద్దు అని అంటుంది. అమ్మడి తెలివి ముందు ఎవరైనా నిలబడతారా చెప్పు అని సీను అంటే, ఎహే ఇవన్నీ కాద్రా, అసలు బిడ్డ ఇవన్నీ ఎందుకు చేస్తుందో సోచయించవే అని సింహాద్రి చెప్తుంటే తనమీద చెడ్డపేరు రాకూడదు అని పద్మమ్మ అంటుంది. అది కాదే అని సింహాద్రి అంటే మరి ఎందుకు మామా అని అడుగుతాడు సీను. కుటుంబం కోసంరా, ఓడిపోవడం అంటే తను ఒక్కటే ఓడిపోవడం కాదు, తనతో పాటు ఈ కుటుంబం మొత్తం ఓడిపోయినట్టే. ఆనంది అంటే ఎవరు? సునందా గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీస్ కోడలు. ఆనంది అంటే ఎవరు? ఆదిత్యగారి భార్య. మన ఇంటి బిడ్డ ఆ ఇంటి బిడ్డ ఎప్పుడయ్యిందో గప్పుడే ఆ ఇల్లు మన బిడ్డదయ్యింది. ఇంటి కోడలిగా ఆ ఇంటి పరువు బిడ్డ బాధ్యత, దాన్ని నడిరోడ్డులో ఎట్ల విడిచిపెడతాది? మీరు ఇట్లే చూస్తుండండ్రా, రేపు మన బిడ్డ కోర్టులో కేసు గెలుస్తాది అంటే అని అంటాడు సింహాద్రి. ఈ మాట నిజమే మామా, ఇప్పుడు అమ్మ అడుగుతానా సాక్ష్యాలు ఉన్నాయి, గెలిచే అంతవరకు ఆ ముచ్చట ఎవ్వరితోనూ చెప్పొద్దు అని చెప్పింది. ఏమో ఏడ మన మాటలు ఎవరో చాటుగా వినొచ్చు, రేపైతే త్రీకండ్ల స్వామిదయ వల్ల అమ్మడి గెలుపు ఖాయమని అనుకుంటాడు సీను. ఇంకా తెల్లవారుతుంది. కోర్టులో కేసు స్టార్ట్ అవుతుంది. ఆదిత్య బోనులో నిలబడి ఉంటాడు. ఎస్ ప్రొసీడ్ అంటాడు జడ్జిగారు. Your honour, కేవలం సాక్ష్యాలు లేని కారణంగా జరిమానా పడిన ఈ కేసు ఈ పైకోర్టులో ఆపిల్ చేయడానికి కారణం మాది ఏ తప్పు లేదని నిరూపించుకోవడం కోసమే. సునందా గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీస్ని సమర్థవంతంగా నడుపుతూ ఎన్నో నాణ్యత కలిగిన మెటీరియల్స్ని సప్లై చేస్తూ వస్తుంది. గత కొన్ని సంవత్సరాలుగా కస్టమర్స్ యొక్క నమ్మకాన్ని కాపాడుకుంటున్న ఆ క్లయింటు ఆదిత్య గారిని ఏ విధంగా ఎదుర్కోవాలో అర్థం కాక ఈ రామరాజు కంపెనీ చేసిన కుట్ర ఇది. ఇది కుట్ర అని ప్రూవ్ చేయడానికి నా దగ్గర ఈ రామరాజు మేనేజర్ సాక్ష్యం ఉంది. Your honour, నిజానికి ఆయనే కోర్టుకు రావాలి. తన మేనేజర్ కోర్టుకు వస్తే ఎక్కడ నిజాలు బయటపడతాయో అని మేనేజర్ని తెలివిగా లేకుండా చేశాడు ఈ రామరాజు గారు అని ఆనంది చెప్తుంటే అబద్ధం అంటాడు రామరాజు. ఏదబద్ధమో ఏది నిజమో చెప్పడానికే మిమ్మల్ని కోర్టుకు రప్పించినాను. రామరాజు ఎవరు, ఎసువంటి వాళ్ళో జనాలకు కూడా తెలియాలి అని ఆనంది చెప్తుంది. ఊరికే సాక్ష్యాలున్నాయి అనడం కాదు, ఉంటే చూపించండి అని రామరాజు అంటాడు. Your honour, మీరు ఈ సాక్ష్యాన్ని పరిశీలించాల్సిందిగా కోరుతున్నాను అని చెప్పి ఎవిడెన్స్ని ఇస్తుంది. ఇంకా జడ్జిగారు పెన్డ్రైవ్లో ఉన్న ఆ సాక్ష్యాన్ని చూస్తాడు. రామరాజు మేనేజర్ నిజం ఒప్పుకున్న వీడియో అది. ఇంకా ఆనంది జడ్జిగారితో ఇలా చెప్తుంది, అది మేనేజర్ ఇచ్చిన సాక్ష్యం your honour. పోయినసారి కోర్టులో ఈ సాక్ష్యం లేకపోయినందువల్లే సునందా గారి కంపెనీకి 50 లక్షల జరిమానా పడింది. కేవలం డబ్బులు మాత్రమే కాదు, పరువుని, నమ్మకాన్ని, గౌరవాన్ని కూడా వాళ్ళు కోల్పోయారు అని చెప్తుంది. ఇంకా జడ్జిగారు అన్నీ పరిశీలించి సాక్ష్యాలు పరిశీలించడం అయ్యింది. మీరు తప్పు చేయించారని మీ మేనేజర్ ఎంత స్పష్టంగా చెప్తుంటే మీరు ఇంకా కోర్టుని మోసం చేసే ప్రయత్నం చేస్తున్నారు అని జడ్జిగారు రామరాజుని అడుగుతాడు. సునందాగారి పైపూల ఫ్యాక్టరీని మార్కెట్లో డీఫేమ్ చేయాలన్న లక్ష్యంతోనే ఇదంతా చేస్తున్నారు. Your honour, చూడండి రామరాజు గారు, మీరు ఇప్పటికే తప్పు ఒప్పుకోకపోతే మరి నేను మీ సాక్ష్యాలని మరికొంతమంది సాక్షులని ప్రవేశపెట్టి నీకు ఎలాంటి న్యాయం చెయ్యాలో అలాంటి న్యాయమే చెయ్యగలను. నన్ను అంత దూరం పోనీయకండి. ఇప్పుడా ఒప్పుకుంటే నీకే మంచిది అని చెప్తుంది జడ్జిగారు. నన్ను క్షమించండి, తప్పంతా నాదే. ఆ ఆదిత్య గారి మీద కోపంతో ఇదంతా చేశాను అని రామరాజు తన తప్పును ఒప్పుకుంటాడు. విన్నారు కదా your honour, Ramaraju గారు నేరం ఒప్పుకున్నాడు. మరొకసారి ఎవరూ ఇలాంటి తప్పు చేయకుండా ఉండాలి అంటే మీరు ఇచ్చే తీర్పు ఒక గుణపాఠంలా ఉండాలి. జరిగిన దానికి 20 రోజులుగా ఎంత నష్టం జరిగిందో నాకు తెలుసు. కంపెనీ జనంలో నమ్మకాన్ని కోల్పోయింది, ఆర్థికంగా నష్టం కలిగింది. ఇవన్నీ పరిగణనలోకి తీసుకొని తీర్పు ఇవ్వాల్సిందిగా కోర్టు వారిని కోరుతున్నాను. That's all your honour అని చెప్తుంది ఆనంది. రామరాజు అనబడే ఈ వ్యక్తి కేవలం దురుద్దేశంతోనే సునంద గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీస్ మీద ఒక ఫాల్స్ ఎలివేషన్ వేశాడని కోర్టు నమ్ముతుంది. ఆదిత్య కంపెనీ మీద ఇదివరకు విధించిన 50 లక్షల జరిమానా రద్దు చేయబడింది. కోర్టు తీర్పు ఎప్పుడూ న్యాయం వైపే ఉంటుంది. ఎంతో నమ్మకం, గౌరవం ఉన్న సునంద గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీస్ మీద రామరాజు కంపెనీ రాంగ్ ఎలిగేషన్స్ చేశారు. సునంద కంపెనీ రెప్యుటేషన్ మీద ఇది ఎంతో ప్రభావం చూపించింది. తప్పు చేసిన రామరాజు కంపెనీని నష్టపరిహారం కింద సునంద కంపెనీకి 2 కోట్లు చెల్లించవలసిందిగా కోర్టు తీర్పు ఇవ్వడం జరిగింది అని జడ్జిగారు చెప్పగానే ఆదిత్య, ఆనంది చాలా సంతోషపడిపోతారు. రామరాజు షాక్ అవుతాడు. ఇక సీను మూడుకండ్ల స్వామి అమ్మడి సాధించింది, అమ్మడి సాధించింది మూడుకండ్ల స్వామి, ఇది పండగ చెయ్యాలి అని అనుకుంటాడు.
ఇంకా ఆనంది కేసు గెలిచినాక ఆనందంతో ఇంటికి వస్తుంది. క్లాప్స్ కొడుతూ ఆనందికి welcome చెప్తారు శశికాంత్, ఆదిత్య, చైతన్య. సునంద మటుకు గంభీరంగా చూస్తూ ఉంటుంది ఆనంది వైపు. జీవన కూడా లోపల నుంచి బయటికి వస్తుంది. అమ్మా ఆనంది, రామ కంగ్రాచులేషన్స్ అంటాడు శశికాంత్. Thank you మావయ్య గారు అంటుంది. నాకు తెలుసు వదినా, కానీ బ్యాడ్ లక్, ముందు సారీ మనం కేసు ఓడిపోయామని అంటాడు చైతన్య. ఎక్కడైతే మనం ఓడిపోయామో అక్కడే మనం గెలిచేలా చేసిందని ఆదిత్య చెప్తాడు. రేయ్, ఇది మామూలు గెలుపు కాదురా, నష్టపరిహారంగా 50 లక్షలు మనం కట్టాల్సింది పోయి పరువు నష్టం కింద వాళ్లే మనకు 2 కోట్లు కట్టాల్సిన పరిస్థితి వచ్చిందని శశికాంత్ అంటాడు. మరొక్కసారి ఎవరైనా మన కంపెనీ మీద అలిగేషన్స్ వేయాలంటే భయపడతారు అని ఆదిత్య చెప్తాడు. ఈరోజు ఆనందికి లేట్ చేసింది భయాన్ని కాదు, ఒక నమ్మకాన్ని. సునంద గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీస్ నుంచి బయటికి వెళ్తున్న ప్రాడక్ట్ మీద ఒక నమ్మకాన్ని కలిగించింది. అలాగే తన ప్రతిభ ఏంటో మరొక్కసారి ప్రూవ్ చేసుకుందని శశికాంత్ చెప్తాడు. ఏ మామ్, నువ్వేంటి మాట్లాడలేదే అని చైతన్య అంటే, ఈ గెలుపు నేను ఊహించలేదు. ఎనీవే తన ఎబిలిటీని మళ్లీ తను ప్రూవ్ చేసుకుంది. కంగ్రాచులేషన్స్ ఆనంది అని చెప్తుంది సునంద. Thank you అత్తేగారు అంటూ సునంద కాళ్లమీద పడి బ్లెస్సింగ్స్ తీసుకుంటుంది ఆనంది. సునంద అని అనేసరికి చాలా సంతోషంతో ఆనందభాష్పాలతో పొంగిపోతుంది ఆనంది. ఏం జీవనా, నీ పరిస్థితి ఏంటి అని సునందడిగితే, ఇప్పుడు నా జుట్టు ఆనంది చేతిలో ఉంది, నేనేం చెప్తాను అని మనసులో అనుకుంటుంది. అడిగేది నిన్నే జీవనా అని సునంద అడుగుతూ ఉంటే, ఏముంటుంది అత్తయ్యగారు, ఆనంది సాధించిన విజయానికి నాక్కూడా చాలా ఆనందంగా ఉంది అని చెప్తుంది. ఈ కేసును నువ్వే వాదిస్తానన్నావు కదరమ్మా అని శశికాంత్ అడుగుతుంటే, నేను ఫస్ట్ క్లాస్లో పాసయ్యాను మావయ్యగారు, కానీ ఆనంది స్టేట్ ఫస్ట్ కదా, తను వాదించడమే కరెక్ట్ అనిపించింది అని చెప్తుంది. అయితే ఇప్పుడు ఆనందితో పాటు నీకు ఈక్వల్గా రెస్పెక్ట్ ఇవ్వాలా అని సునంద అడిగితే, అయ్యో భలేవారండి అత్తయ్యగారు, పెద్ద కోడలు పెద్ద కోడలే, చిన్న కోడలు చిన్న కోడలే అని జీవన చెప్తే సునంద ఆశ్చర్యంగా చూస్తుంది జీవన్ వైపు. ఏమన్నావమ్మా, సింహం వేటగాడు చరిత్ర అని ఏదో డైలాగ్ చెప్పావు కదమ్మా నువ్వు అని శశికాంత్ అడుగుతాడు. మీరిలాంటి బాగా గుర్తుపెట్టుకుంటాను మావయ్యగాడు అని అంటుంది. నేను కూడా గుర్తుపెట్టుకున్నానని చైతన్య అంటాడు. బుక్లో కూడా రాసుకోవాల్సిందే అని జీవన్ అంటుంది. రాసుకునేటివి కూడా ఉన్నాయిలే అంటాడు చైతన్య. ఆ రోజు ఇంకా చాలా చెప్పావు కదా జీవన అని ఆదిత్య అడిగితే, అవన్నీ మర్చిపోండి బావగారు, ప్లానింగ్లో 100 ఐడియాలొస్తాయి కానీ ఫైనల్ చేసేది ఒకటే కదా, ఇది కూడా అలాంటిదే అంటుంది. నువ్వు త్వరగానే రియలైజ్ అయ్యావమ్మా అని శశికాంత్ అంటాడు. సిచ్యువేషన్ డిమాండ్ చేసినప్పుడు అవ్వాలి కదా మావయ్యగారు. కరెక్టేనమ్మా, కొన్ని మార్పులు చాలా అవసరం. నాకు ఈ హ్యాపీ మూమెంట్లో నా కోడలి చేత కేక్ కటింగ్ చేయించాలనుంది అని శశికాంత్ అంటాడు. ఆ ఏర్పాట్లు కూడా నేనే చేశాను మావయ్యగారు అని జీవన డ్రైవర్ని పిలుస్తుంది. డ్రైవర్ జీవన చేతికి కేక్ ఇస్తాడు. కేక్ కూడా రెడీ, ఆనంది కమాన్ కట్ చెయ్యి అని చెప్తుంది. నీలో ఇంత మార్పా అని శశికాంత్ అడిగితే, మారకపోతే మారలేదు అంటారు, మారితే ఎందుకు మారారు అంటారు. సొసైటీ మంచివాళ్లని మంచివాళ్లుగా ఉండనివ్వటం లేదు మావయ్యగారు అని అంటుంది. ఆ సబ్జెక్టు గురించి మనం తర్వాత మాట్లాడుకుందాం, ముందు కేక్ కట్ చేద్దామంటాడు చైతన్య. అమ్మా ఆనంది, ఒక నిజాయితీగల మనిషికి దక్కిన నిజాయితీగల గెలుపు ఇది అని శశికాంత్ అంటాడు. ఇది మన అందరి గెలుపు మావయ్య గారు, మళ్లీ మార్కెట్లో మనమే number 1. Let us celebrate our success. నేను నా ఫ్యామిలీ కోసం చేశాను కాబట్టి అందరం కలిసి కేక్ కట్ చేద్దాం రండి, అందరూ చేతులు పట్టుకోండి అని అంటుంది ఆనంది. అందరూ కలిసి కేక్ కట్ చేయడానికి అందరూ చేతులు పట్టుకుంటే జీవన మటుకు దూరంగా నిలబడి కోపంగా చూస్తూ ఉంటుంది. జీవన రా, ఎందుకలా నిలబడ్డావు అని అడుగుతుంది ఆనంది. అందరం కలిస్తేనే కుటుంబం అంటుంది.
ఇంకా కేక్ తినిపించుకుంటారు. ఇంకా సునంద జీవనకి చెప్తుంది, జీవన రేపట్నుంచి మన కంపెనీ లీగల్ అడ్వైజర్ ఆనంది అని చెప్తుంది. అత్తయ్యగారు అని ఆనంది అడ్డుపడుతుంది. ఏంటి ఆనంది అని సునంద అడిగితే, లీగల్ అడ్వైజర్గా జీవనే కంటిన్యూ అవ్వాలని నేను కోరుకుంటున్నాను అని ఆనంది చెప్తుంటే జీవన షాక్ అవుతుంది. జీవనతో పాటు అందరూ కూడా షాక్ అవుతారు. వదిన, you are the right person to our company. Jeevan కూడా మన కంపెనీకి రైట్ పర్సన్ని. చైతన్య, ఇదేం గేమ్ కాదు. ఒకసారి తను ఒకసారి నేను మార్చుకోవడానికి తన ఎబిలిటీ ఏంటో తను ప్రూవ్ చేసుకోవాలి అంటే తనకు ఛాన్స్ ఇవ్వాలి కదా అని ఆనంది చెప్తూ ఉంటే, ఇదేంటి వచ్చిన అవకాశాన్ని వదిలేసుకుని నాకు సపోర్ట్గా మాట్లాడుతోందా అని మనసులో అనుకుంటుంది సునంద గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీస్కి జీవనే లీగల్ అడ్వైజర్గా కంటిన్యూ అవ్వాలనేదే నేను హార్ట్ఫుల్గా కోరుకుంటున్నాను. ప్లీజ్ అత్తయ్యగారు నా రిక్వెస్ట్ని యాక్సెప్ట్ చెయ్యండి అని ఆనంది చెప్తుంది. ఓకే ఆనంది, నువ్వింత నమ్మకంగా చెప్తున్నావు కాబట్టి ఇంక మీదట జీవనే లీగల్ అడ్వైజర్గా కంటిన్యూ అవుతుందని సునంద చెప్తుంది. Thanks అత్తయ్యగారు, ఆల్ the best జీవన. మన కంపెనీని మరింత ముందుకు తీసుకెళ్లడంలో నీ వంతు బాధ్యతని నిర్వర్తిస్తావని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అని ఆనంది చెప్తుంది. Thanks Anandi, thank you for your suggestion అని జీవన అంటుంది. నా కోడలు రియల్లీ గ్రేట్ రా, సక్సెస్ని కూడా సాక్రిఫైస్ చేసిందిరా అని శశికాంత్ అంటాడు. ఆనంది లోపలికి వెళ్తూ ఉంటే గబగబా వస్తుంది జీవన. ఆగు ఆనంది అంటుంది. ఏంటి జీవన అని అడుగుతుంది ఆనంది. Thanks అని చెప్తుంది జీవన. దేనికి అని అడిగితే నన్ను లీగల్ అడ్వైజర్గా ఉంచినందుకు అని చెప్తుంది. చెప్పావు కదా అని ఆనంది అంటే, దీంట్లో నాకు అర్థం కాని విషయం ఏంటంటే నన్నే లీగల్ అడ్వైజర్గా చేసే దానివైతే నువ్వు ఆఫీస్కి రావటం ఎందుకు, సాక్ష్యాలు ఆధారాలు తీసుకోవడం ఎందుకు, నన్ను కాదని నువ్వు కేసు వాదించడం ఎందుకు అని జీవన్ అడుగుతుంది. నా వల్ల జరిగిన తప్పుని నేనే సరిదిద్దుకోవాలని అని అంటుంది. మరి లీగల్ అడ్వైజర్ పోస్ట్ని నాకెందుకిచ్చావు అని అడుగుతుంది. ఒక చిన్న కథ చెప్తాను విను. పూర్వం ఒక రాజ్యంలో ఒక గజదొంగ రాజుగారి నగరంలో చొరబడి దొంగతనం చేశాడంట. అలా ప్రతివారం దొంగతనం చేసేవాడు. ఎవ్వరూ పట్టుకోలేకపోయేవారు. కోట దాటి బయటకు వెళ్ళాలి అంటే 50 అడుగుల ఎత్తైన గోడ ఎక్కాలి. అంత పెద్ద గోడ బరువుతో ఎక్కలేడు కాబట్టి కొద్ది కొద్దిగా దొంగతనం చేసేవాడు. రాజుగారు, మంత్రిగారు, సైన్యమంతా విస్తుపోయారు. ఆ దొంగని ఎవరికీ పట్టుకోవడం సాధ్యం కాలేదు. ఎట్టకేలకు దొంగ దొరికాడు. రాజుగారు ఆ దొంగని చంపేస్తాను అని అంతా అనుకున్నారు. కాని రాజుగారు అర్థంకాని చంపలేదు చెప్తూ ఉంటే ఏం చేశాడు అని అడుగుతుంది. దానదార్యానికి అధికారిని చేసి దాన్ని కాపాడే బాధ్యతని అతనికప్పగించాడు. అంటే దొంగ చేతికి తాళమిచ్చాడు అని చెప్తూ ఉంటే, అంటే నేను దొంగనా అని అడుగుతుంది జీవన. అవును, నువ్వు దొంగవే. నేను సంపాదించిన ఎవిడెన్స్ని నాకు తెలియకుండా నా దగ్గర్నుంచి దొంగతనం చేశావు. అంటే నేను ఏమనాని? నోరు ఎత్తావంటే నీ జాతకం అత్తయ్యగారు ముందు పెడతాను. ఇప్పటించైనా సరే నా మీద పగ సాధించడం మాని బాధ్యతగా ఉండు, బుద్ధిగా ఉండు. నువ్వు కాన్ఫిడెంట్గా మాట్లాడినప్పుడే నాకు నీమీద అనుమానం వచ్చింది. అందుకే అవ్వతో క్యారియర్ పంపించి సీనును తీసుకుని నేను వచ్చానని చెప్తుంది ఆనంది. అంటే సీను బర్త్డే లేకపోయినుంటే నువ్వు ఆఫీస్కి వచ్చేదానివి కాదు కదా అని అడుగుతుంది జీవన. అమ్మా జీవన, సీను బర్త్డే నిన్ను పట్టుకోవడానికి నేను వేసిన ఎర. అసలు సీను బర్త్డే కానే కాదు, అదంతా నాటకం. అందర్నీ బర్త్డే తానే పెట్టి నేను సీసీటీవీ ఫుటేజ్ చూసినాను. గంతే, నీ భాగవతం మొత్తం బయటపడింది. అడ్డంగా దొరికినావు. మరొక్కసారి ఇలాంటి దొంగవేషాలేసినావో నేను కొట్టుడు కాదు, అత్తయ్యగారితో కొట్టిస్తాను. మంచిగా ఉండేదానికి ఇవన్నీ నీకు అవసరమా? ఈ పగలెందుకు, ఈ కోపాలెందుకు? ఏం సాధించినకేమైనా పొడిచినావంటే అదీ లేదు.
నువ్వు ఎంత మతిలేని దానివంటే, అరే ఆఫీస్లో సీసీ కెమెరాలుంటాయని నీకు తెలవదా? తప్పంటే భయం లేదు, తప్పు చేయనికి వెనకాడ్డం లేదు. మారు జీవన, ప్రతిసారు నేను క్షమించలేను. ఈ పాలు కూడా నేనెందుకు క్షమించానంటే జ్యోతమ్మ మొహం చూసి. ఈ పాలు తప్పు చేస్తే ఎవరి మొహం చూడను, అంతవరకు తెచ్చుకోకు, వెళ్ళు అంటుంది. ఇంకా జీవన అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. నీ మీద నాకు జాలి ఇంకా ఉంది జీవన, అది తొందరలోనే పోగొట్టుకునేలా ఉన్నావు అని ఆనంది అనుకుంటుంది. ఇంకా రేపటి స్టోరీ ఏంటంటే, ఆదిత్య ఆనంది కోసం కంగ్రాట్స్ చెప్పుతూ బెడ్ని రూమ్ని అలంకరించి ఉంటాడు. ఆనంద్ అదంతా చూసి సంతోషపడిపోతూ ఉంటుంది. Congrats my dear Shrimati, really I'm proud of you. మీరు సాధించిన విజయానికి మీకు ఒక అందమైన కానుక ఇవ్వాల్సిందే అని అంటాడు ఆదిత్య. ఏంటో ఆ కానుక అని అంటుంది ఆనంది. ఇంకా ఆదిత్య ఆనందిని దగ్గరికి తీసుకుని ఇదే ఆ కానుక అని చెప్తాడు. మరిన్ని అప్డేట్స్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Bye friends.